హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ శుభోదయం అందరికీ నమస్తే వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ మీరు కనుక నా యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి ఇప్పుడు మనం ఈరోజు ఉదయాన్నే దీపావళి సందర్భంగా ఉదయాన్నే స్నానం చూసి రెడీ అయ్యాము తర్వాత ఇక సిమ్ మనము సున్నము రావడం జరిగింది ఈ బ్యాగ్ వచ్చేసి పైకి నూట యాభై రూపాయలు నీరు కల్లర్ వచ్చేసి ముప్పై రూపాయల ప్యాకెట్ ముందుగా మనం సున్నం బకెట్లో వేసుకొని తగినంత మనం నీళ్ళు కల్ నీళ్ళు తీసుకొని తగినంత వాటర్ పోస్తూ కలుపుతూ ఉండాలి మనం దానికి సున్నం తగిన అంతగా వాటర్ పోస్తూ ఇలా కట్టెతో కానీ లేకుంటే మేదగనికే అమ్మ ఇవ్వే ఉంటే కూడా దాంట్లో ఇట్లా కలుపుకోవచ్చు కనెక్ట్ సరిగ్గా మనకు సున్నానికి తగ్గట్టుగా వాటర్ పోసుకుంటేనే మనకు అది మంచిగా కలిసి మనకు బ్రిష్కు చాలా బాగా వస్తుంది వేయడానికి కూడా సులువుగా ఉంటుంది లేకుంటే బాగా చిక్ అయింది అనుకో అది బ్రష్కి అతికపోవడం జరుగుతుంది ఇప్పుడు చూడండి మనము బిఫోర్ పెయింటింగ్ స్టార్ట్ చేసాము పెయింటింగ్ స్టార్ట్ చేసిన వేస్తున్నాము ఇది ఇప్పుడు వేసేటప్పుడు అట్లే అనిపిస్తుంది మనకు కానీ వేసిన తర్వాత ఆడిన తర్వాత మనకు దాని అనేది కనిపిస్తుంది ఇప్పుడు చూడండి కేజెట్ ముందుకు మళ్ళీ పెయింట్ వేసిన తర్వాత కూడా మీకు ఒకసారి చూపిస్తా చూడండి వేసిన తర్వాత ఇవేళ మీకు కనిపించడం జరుగుతుంది ఎందుకంటే ఆరిన తర్వాత దాని లుకింగ్ అనేది దాని బ్రైట్నెస్ అనేది బయటికి రావడం జరుగుతుంది మనకు ముందుగా అసలు వేనట్టుగానే అనిపిస్తుంది కానీ వేసి ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు అర్ధసేపు ఆరిన తర్వాత దాని లుకింగ్ అనేది మనకు ఎవరు చూసినా కూడా ఎప్పుడు వేసారు అని చెప్పేసి అని ఖచ్చితంగా అనుకుంటారు ఒక్కసారి చూడండి మీరు మేము మళ్ళీ ఒకసారి చూపిస్తాను బ్యాక్గ్రౌండ్ లో చూడండి మీరు అంత ముఖం మీద పేట పండుగ పేరు అయినా పర్లేదు అందరికీ మీ పాలసీ బాగా కాంక్ష థ్యాంక్ యూ థ్యాంక్ యూ